జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుందాం. ఆయన ఎంత మార్పులు చేస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్స్ ఒకప్పుడు ఎట్టున్నాయి, కింద కూర్చుంటే గచ్చులు వేసిపోయి పైనుంచి ఎప్పుడు పెచ్చులు పడతాయో తెలియక చెమటలు బట్టి కారుతా ఉంటే ఎవరైనా ఆడపిల్లలు యూరిన్కి పోవాల్సి ఉంటే కిలోమీటర్ల దూరంలో నడిచిపోవడం, అదేవిధంగా మహిళా టీచర్లు కనుక్కుంటే వారు కనీసం బాత్రూమ్ ఫెసిలిటీ లేక వాటర్ ఫెసిలిటీ లేకున్నటువంటి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితులు మనం అందరం కూడా చూసాం. అటువంటి పరిస్థితుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి విప్లవాత్మక నిర్ణయాల వల్ల ఈరోజు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంత గొప్పగా వచ్చింది. ప్రతి స్కూల్లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ పెట్టాం. ఆర్ఓ సిస్టమ్స్ ఈరోజు ఎక్కడుంటున్నాయి? చాలా తక్కువ దగ్గర ఉంటున్నా కూడా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ప్రతి స్కూల్లో కూడా ఆర్ఓ సిస్టమ్స్ని తీసుకొచ్చాం. వాష్రూమ్స్ అద్భుతంగా మార్బుల్స్, గ్రానైట్తో కూడా మనము వాష్రూమ్స్ని తయారు చేసుకున్నాం. అలానే ఫ్యాన్లు, లైట్లు, డ్యూయల్ డెస్కులు కానీ, గ్రీన్ బోర్డ్స్ కానీ, ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ప్రతి క్లాస్కు కూడా 2 లక్షల రూపాయలు విలువయ్యే ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ పెట్టారు. అలానే స్మార్ట్ టీవీలు, లోయర్ క్లాసెస్కి అయితే స్మార్ట్ టీవీలు పెట్టారు. ఇంత అద్భుతంగా మనం ఒక వ్యవస్థను, మంచి వ్యవస్థను తయారు చేసుకున్నాం.